శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
కాబట్టి ఆ యొక్క నక్షత్ర పొంతనలోనే ఇక్కడ మూడు మాత్రమే ఉన్నాయి. ముఖ నక్షత్రం, అనురాధ నక్షత్రం. అమ్మాయిది ముఖ, అబ్బాయిది అనురాధ. ఈ యొక్క నక్షత్ర పొంతన మూడు మాత్రమే ఉంది. జాతక పొంతన కొంచెం కూడా లేదు. చూడండి, ఈ జాతకం ప్రకారం ఏడవ స్థానంలో చూస్తే కుజుడు చూపు ఉంది, సూర్యుడి చూపు ఉంది, శని చూపు ఉంది, గురువు చూపు ఉంది. అది మాత్రమే కాదు, ఏడవ భావాధిపతి ఉన్నటువంటి శుక్రుడు పన్నెండో స్థానంలో ఉన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ ఈ జాతకం ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అది పక్షం ఆరు నెలలు కూడా ఉండదు. దానికి ముందే సప్రెషన్ అయిపోతుంది, డివోర్స్ అవుతుంది. డివోర్స్ కూడా కాదు, కేసు వాయిదా అని అలా వెళ్తూనే ఉంటుంది. అది మాత్రమే కాదు, ఇది బహుభార్యాయోగం. బహుభార్య యోగం అంటే కనీసం ఒక మూడు పెళ్లిళ్ళైనా ఇతడికి జరగాలి. పెళ్ళవుతుంది, సమస్య వస్తుంది, విడిపోతారు. పెళ్ళవుతుంది, సమస్య వస్తుంది, విడిపోతారు. పెళ్ళవుతుంది, సమస్య వస్తుంది, విడిపోతారు. ఆ విధంగా ఉన్నటువంటి జాతకమే ఇది. ఈ అమ్మాయి జాతకానికి సంబంధించి మాంగళ్య దోషం కూడా ఉంది. ఏడవ స్థానంలో చూస్తే రాహు ఉన్నాడు, ప్లస్ శని చూపు ఉండడం వల్ల అమ్మాయికి మాంగళ్య దోషం ఉంది. ఈ రెండు పునర్వివాహ యోగం ఉన్న జాతకాలే. కానీ ఈ అమ్మాయి జాతకం ప్రకారం ఆమె మాంగళ్య దోష పరిహారం చేసి దీనికి తగ్గట్టుగా ఒక జాతకం ఉన్నవారిని చేసుకుంటే ప్రాబ్లం రాదు. ఆయన ఏం చెప్పారంటే, అమ్మాయి జాతకంలో నాలుగు గ్రహాలున్నాయి, ప్రవర్ధాయోగం. అబ్బాయి జాతకంలోనూ నాలుగు గ్రహాలు ఉన్నాయి, ప్రవర్ధాయోగం. ప్రవర్ధాయోగంతో ప్రవర్ధాయోగం చేరితే అది చాలా సూపర్ అని చెప్పి ఉంది. కానీ పెళ్లి విషయంలో అలాంటి శాస్త్రమే లేదు. కాబట్టి చూడండి, జాతకం ప్రకారం ఈయన చేరకూడని రెండు జాతకాలు చేర్చి నూరు పొంతనలలో ఎనభై పొంతనలు ఉన్నాయి. ఆహా ఓహో పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పేశారు. అంటే ఎంతటి మూఢత్వంలో ఉన్నారో చూడండి. నీకు జ్యోతిష్యం తెలియలేదంటే ఇవన్నీ నువ్వు చెప్పకూడదు. ఇప్పుడు ఏమైంది? ఈ పెళ్లి జరిగిందో లేదో నాకు తెలియదు, ఇది పొంతన లేదు, వద్దు అని నేను చెప్పేశాను. ఒకవేళ ఈ అమ్మాయికి పెళ్లి చేసుంటే ఏమయ్యేది?
సరైన పరిహారం చేయకుండా పెళ్లి చేస్తే తప్పకుండా విడిపోతారు. ఎందుకంటే జాతకంలో పతికారుడైన గురువు పన్నెండవ స్థానంలో ఉంది, ప్లస్ రాహువేమో ఏడవ స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఇది పరిపూర్ణంగా ఒక పునర్వివాహ యోగం ఉన్న జాతకమే. కానీ ఈ రెండిటినీ ఏ కారణం చేత కూడా ఒకటి చేయకూడదు. మరైతే ఏం చెప్పుండాలి? మీ అమ్మాయి యొక్క ఆ అమ్మాయి యొక్క ఇంట్లో వాళ్ళు చూడ్డానికి వెళ్లారు. మీ అమ్మాయి జాతకంలో మాంగళ్య దోషం ఉంది, ఆ మాంగళ్య దోషానికి పరిహారం చెయ్యండి, ఈ జాతకంతో ఏ కారణం చేత కూడా పెళ్లి చేయకండి. ఇంకొక విషయం కూడా ఉంది. ఈ జాతకం ప్రకారం ఈ అమ్మాయి ఒకరిని లవ్ చేస్తారు. అతను వేరొక జాతికి చెందినవాడై ఉంటాడు. కానీ పెళ్లి జరగదు. అన్ని రకాలుగా చెడ్డ పేరు వచ్చి వాళ్ళు విడిపోతారు. అవన్నీ నేను వాళ్ళతో చెప్పాను. అదేలాంటి సమస్య ఆ జాతకంలో కూడా ఉంది. కాబట్టి ఇవి ఎలా ఉన్నప్పటికీ ఈ రెండు జాతకాలు మాత్రం ఒకటి చేయకూడదు. అప్పుడు నేను అడిగాను, అమ్మాయి జాతకంలో మాంగళ్య దోషం ఉంది కదా, దానికి ముందు వాళ్ళు చెప్పారా? దానికి పరిహారం ఏదైనా చేశారా లేదా? అలాంటిదేం ఆయన చెప్పనేలేదే. ఇక్కడ చూడండి, ఏడవ స్థానంలో రాహువు, పతికారుడైన గురువు పన్నెండవ స్థానంలో ఉన్నాడు. మరైతే ఇందులో మాంగళ్య దోషం లేదని ఏ విధంగా చెప్పగలం? హండ్రెడ్ పర్సెంట్ మాంగళ్య దోషమే ఇది. మరి ఇది కూడా తెలియని ఆ వ్యక్తి పెద్ద జ్యోతిషుడట, పెద్ద లెటర్ ప్యాడ్ కూడా ప్రింట్ చేసి పెట్టుకున్నారు. ఈ విధంగా చాలామంది వ్యక్తులు ఉన్నారు. వీళ్ళంతా వచ్చిన వాళ్ళకి శనిదోషం, రాహుదోషం అని ఏదో చెప్పి బ్రతికేస్తున్నారు. కానీ ఈ విధంగా చెప్తే ఏమవుతుంది? ఇద్దరి యొక్క జీవితాలే నాశనమైపోతాయి. ఈ అమ్మాయి యొక్క జీవితమే ఈ జ్యోతిష్యుడు కారణంగా ప్రాబ్లంలో పడుతుంది. దానికి స్థానం ఇవ్వకూడదు. ఒకరి యొక్క విశ్వాసంతో తుచ్చంగా వచ్చిన ఆ సమర్పణ, ఆ డబ్బు కోసం ఒకరి జీవితాన్ని నాశనం చేయకూడదు. ఇదే విధంగా చాలా విషయాలు ఉన్నాయి. కొన్నిటిని మీకు క్షుణ్ణంగా వివరించాలని నేను అనుకుంటున్నాను. సూర్యమంగళంలో కొత్తగా మన ఛానల్ ప్రారంభించాము. కారణం ఏదైనా సరే నేను వెనక్కి తగ్గే ఆలోచన లేదు. నిజం చెప్తూనే ఉంటాను. వినేవాళ్ళు వినండి, విమర్శలు చేసేవాళ్ళు విమర్శలు చేయనివ్వండి, అది వాళ్ళ యొక్క వైఖరి. కానీ బాగా ఫాలో చేయండి, బాగా వినండి. మూఢనమ్మకాల వెంట వెళ్ళి మీ జీవితం నాశనం చేసుకోకండి. మీ సంతాన జీవితాన్ని నాశనం చేయకండి. జ్యోతిష్యం అనేది మూఢనమ్మకం కాదు, అది ఒక శాస్త్రం. శాస్త్రమంటే ప్రాథమికంగా ఉన్న జ్ఞానానికే శాస్త్రమని చెప్పబడింది. నిరూపించడానికి వీలైన ప్రాథమిక విజ్ఞానం, అదే శాస్త్రమని చెప్పబడింది. అంతే తప్ప అదేమీ మూఢనమ్మకం కాదు, అదేమీ ఆచారం కాదు. ఆచారం అని చెప్పబడేది మన యొక్క నిరూపించడం సాధ్యం కాదు. అతను చెప్తే నేను విన్నాను, నేను చెప్పేది మీరు వింటున్నారు, అది ఆచారం. జ్యోతిష్యం అలా కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ శాస్త్రం మాత్రమే. మీరే అది చదివి చూడండి, మీ జాతకం పెట్టుకుని మీరే రీసెర్చ్ చేయండి, అప్పుడు మీకే అది అర్థమవుతుంది. జగన్మాత మహాదేవి అనుగ్రహంతో మీకు సర్వకార్య సిద్ధి సిద్ధించాలని ఆశీర్వాదం చేస్తున్నాను.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.